రావు గారండి, మండపేట మండలం పాలతోడు గ్రామం అండి మాది. మా నాన్నగారికి పూర్వ పూర్వం నుంచి అంటే ముప్పై సంవత్సరాల నుంచి రెండు పాయింట్ అందులో రెండున్నర ఎకరాల పొలం అండి. అందులో ఒకటి యాభై నాకు రాశారు. ఆయనకి ఇంకా ఎనభై ఏడు సెంట్లు భూమి ఉందండి. ఇదిగోండి, ఇది రెండు వేల ఇరవై రెండు ఆగస్టు వరకు కూడా మేము పన్ను కట్టామండి. రెండు వేల ఇరవై రెండు కూడా కట్టేసాం ఆ ఎనభై ఏడు సెంట్లకి. కానీ ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో అడంగిల్లో తీస్తే అక్కడ ముప్పై ఏడు సెంట్లు ఉందని యాభై ఒక్క సెంటు మిస్ అయిపోయిందని చెప్పి మాకు అడంగల్ కాపీలు వచ్చిందండి. ఆయన పెద్ద వయసు అండి, ఎనభై సంవత్సరాల వయసు ఆయనకి. ఆయనకున్నదే ఎనభై ఏడు సెంట్లు. ఈ విషయమై మేము అడంగలు అడంగలు తీసి అది పట్టుకుని గ్రామ రెవెన్యూ సదస్సులో తహసీల్దార్ గారికి మేము అర్జీ పెట్టుకుంటే తహసీల్దార్ గారు పదిహేడో తారీఖుని అర్జీ ఇచ్చామండి. పద్దెనిమిది పద్దెనిమిదిని అంటే నెక్స్ట్ డే వెంటనే నాకు ఫోన్ చేసి, మీ భూమి ఇంతే ఉంది, ముప్పై ఒక్క సెంటే ఉంది, మేమేం చేయలేము, మేమేమి చేయలేని పరిస్థితి అని చెప్పారండి తహసీల్దార్ గారు నాకు. మేము మళ్ళీ ఇప్పుడు అమలాపురం కలెక్టర్ ఆఫీస్ వారు కల కలెక్టర్ కలెక్టర్ గారికి అర్జీ పెట్టుకోవడానికి వచ్చామండి. ఇదిగోండి సార్, భూమికి సంబంధించి అన్నీ కూడా ప్రూఫ్ చూపిస్తున్నాను. మా నాన్నగారి పేరు రిజిస్టర్ డాక్యుమెంట్లు కూడా ఉన్నాయండి. మరి ఆ యాభై ఒక్క సెంట్ ఆ యాభై ఒక్క సెంటు ఏమైపోయింది అనేది మాకు వైసీపీ కార్యకర్తలు ఆ కబ్జా చేశారండి. అది కూటమి ప్రభుత్వం నాయకులైన చంద్రబాబు నాయుడు గారు, లో పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ బాబు గారు ఈ పెద్ద వయసుని దృష్టిలో పెట్టుకుని మా నాన్నగారికి న్యాయం చేయాలని కోరి ప్రార్థిస్తున్నామండి. ఎందుకంటే ఆ పార్టీ పెట్టిన దగ్గర నుంచి మా నాన్నగారు మేము అందరం కూడా ఆ పార్టీలోనే ఉన్నాము. ఈయన ఇప్పుడు ఎక్కడికి రాలేని పరిస్థితి, నడవలేని పరిస్థితుల్లో రకరకాల ఆరోగ్య సమస్యలతో పారాలసిస్ కూడా అటాక్ అయ్యి ఆయన బాధపడుతూ ఉన్నారండి. మరి ఈ విధంగా భూములు తీసేసుకుంటే మరి మేము చాలా బాధపడుతున్నాము. దయచేసి కూటమి నాయకులు ఈ కబ్జాదారులకి సరైన శిక్ష వేసి ఒక చట్టం తెచ్చి మాలాంటి వాళ్ళకి న్యాయం చేయాలని నేను కోరి కోరి ప్రార్థిస్తూ, ఇది నాకు మా నాన్నగారు ఇవ్వదలిసిన భూమి అండి. ఇది ఆయనకి ఏమీ లేదని చెప్పి నేను ఎనభై ఏడు సెంట్లు ఆయన పేరు ఉంచేశాను. ఇప్పుడు రాయిపించుకుందామంటే ఇప్పుడు ఏమీ లేదు, ముప్పై ఒక సెంటే ఉందని చెప్తున్నారు. మా కూటమి ప్రభుత్వం నాయకులు న్యాయం చేయాలని నేను కోరి కోరి ప్రార్థిస్తున్నానండి.
మా పాపకు రాశాను చేను, అది ఇప్పుడు లేదంటున్నారు.
భూమి సమస్య అండి.
భూమి.
చెప్పండి,
రెండు వేల ఇరవై రెండు దాకా ఎనభై ఏడు సెంట్లు వ్యవసాయ భూమి ఉండేది సార్.
పన్ను కూడా కట్టేవాళ్ళు అండి.
పన్ను కూడా చెల్లించుకున్నారు చెల్లించుకున్నారండి మా నాన్నగారు.
మీరు.